హాయ్ అండి. కొందరు నల్ల బొంగుతో బాధపడుతూ ఉంటారు కదా. నల్ల బొంగుని మంగు మచ్చలని కూడా అంటారు. ప్రాంతాన్ని బట్టి పేరు అనేది డిఫరెంట్ గా పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా కూడా ఇవి ఉంటే అస్సలు మొహం చూడడానికి మంచిగా అనిపించదు కాబట్టి ఒక్కసారి వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. మచ్చలు పోయి మీ ఫేస్ చాలా ఫెయిర్ గా అవుతుంది. ఒక ఆలుగడ్డని ఇలా తీసుకొని హాఫ్ గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నైఫ్ తోని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే రసం అనేది బయటికి వస్తుంది. దీనిపైన ఒక టీ స్పూన్ తేనె వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, పావు టీ స్పూన్ చక్కెర వేసుకొని ఒకసారి బాగా ఆలుకి పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. దీన్ని మన ఫేస్ పైన ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్ తో వాష్ చేసుకుంటే నల్ల మచ్చలు అన్ని పోతాయి. ఫేస్ కూడా చాలా గ్లోయింగ్ గా అవుతుంది. మంగు మచ్చలు అనేవి తొందరగా వస్తాయి కానీ పోవడానికి కొంచెం టైం పడుతుంది. వారానికి మూడు సార్లు వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి, రిజల్ట్ అనేది తొందరగా ఉంటుంది. అలాగే మీరేం టిప్ ఫాలో అవుతారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. టిప్ నచ్చితే మన ఛానల్ ని ఫాలో చేసి లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. Thank you for watching.